ఈరోజు భీష్ముడి జననం గురించి తెలుసుకుందాం. మహాభారతంలో శంతన మహారాజు పుత్రుడు భీష్ముడు, పూర్వనామము దేవవ్రతుడు. భారతంలో ఒక ప్రధానమైన శక్తివంతమైన పాత్ర భీష్ముడిది. సత్యవర్తునుడిగా, పరాక్రముడిగా భీష్ముని పాత్ర చెప్పుకోదగింది. సాత్వికమైన గుణములు కలిగిన వాడు భీష్ముడు. భీష్ముని యొక్క జననము యొక్క పౌరాణిక కథ ఏమిటో తెలుసుకుందాం. ఆయన అసలు పేరు దేవవ్రతుడు. ఆయన కారణజన్ముడు, అష్టవసువులలో ఒకడు. అష్టవసువులు అనగా దేవలోకంలో ఇంద్రునికి, విష్ణువునికి సహాయంగా ఉండే శక్తివంతమైన దేవతలు. మహాభారతం ప్రకారం సాక్షాత్తుగా బ్రహ్మ ప్రజాపతి పుత్రులు, ప్రకృతి తత్వానికి ప్రతీకలు ధర, అనిల, అనల, ఆహ, ప్రత్యుష, ప్రభాస, సోమ, ధ్రువులు వీరి అష్టవసుల యొక్క పేర్లు. ఒక్కసారి వారు తమ భార్యలతో కలిసి వనవిహారం చేస్తుండగా అరణ్యంలో ఒక దివ్య తేజస్సు గల ఆవు కనిపించింది. అది వశిష్ఠుని ఆశ్రమంలో ఉండే కామధేనువు. దానిని వారు దొంగతనంగా తీసుకుని వెళ్తారు. వశిష్ఠుడు తన దివ్య దృష్టి ద్వారా జరిగింది గ్రహించి వారి భూమిపై మానవులుగా జన్మించమని శపిస్తాడు. వారు వశిష్ఠుని క్షమించమని వేడుకొనగా సహాయం చేసిన ఏడుగురు వసువులు భూమిపై కొద్ది రోజులు మాత్రమే జీవిస్తారని, కానీ కామధేను తీసుకుని వెళ్ళిన అష్టమ వసువు మాత్రం భూమిపై దీర్ఘకాలం ఉండక తప్పదని చెబుతాడు. వారి ఆ శాపం గురించి ఆలోచిస్తుండగా గంగాదేవి వారి వద్దకు వస్తుంది. వారు ఆమెని మానవ రూపం ధరించి ఎవరైనా రాజుని వివాహమాడి తనకు జన్మమిచ్చి పుట్టిన వెంటనే నదిలో పారవేయవలసిందిగా కోరుతారు. వారి యొక్క ప్రార్థనకు గంగాదేవి అందుకు అంగీకరిస్తుంది. ఒకనాడు చంద్రవంశానికి చెందిన ప్రతీవుడు అనే మహారాజు గంగానదిలో సూర్యునికి అర్ఘ్యము సమర్పిస్తుండగా గంగాదేవి అందమైన మానవకాంత రూపం ధరించి వచ్చి ఆయన కుడితొడపై కూర్చుంటుంది. ఆ తనను మోహిస్తుందేమో అని ఆయన బాధపడి ఆమెను ఎందుకు అలా కూర్చుందో అడుగుతాడు. సాధారణంగా కూతుళ్ళు కోడళ్ళు మాత్రమే అలా కూర్చుంటారే, తన కుమారుడు కలిగితే అతన్ని పెళ్లాడవచ్చని సూచిస్తాడు. అది విని ఆమె అంతర్ధానమైపోతుంది. కొంతకాలానికి ప్రతీపునికి శంతనుడనే పుత్రుడు జన్మిస్తాడు. ఆయన ఒకసారి గంగా తీరంలో విహరిస్తుండగా మానవ రూపంలో ఉన్న ఆమెను చూసి మోహిస్తాడు. శంతనుడు ఆమె పెళ్లి చేసుకోవాలంటే కొన్ని షరతులను విధిస్తాడు. దాని ప్రకారమే పెళ్లి తర్వాత ఆమె చేసిన శంతనుడు అందుకు అడ్డు చెప్పకూడదు, ఆక్షేపించకూడదు. అలా చేసిన పక్షంలో ఆమె అంతరార్థమైపోతుందని చెప్తుంది. శంతనుడు అందుకు అంగీకరించి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. కొద్ది కాలానికి వారికి ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు మగ సంతానం కలుగుతారు. అయితే ఆమె ఒక్కొక్క బిడ్డ పుట్టిన వెంటనే నదిలో పారవేస్తూ ఉంటుంది. ఆ ఏడుగురు విషయంలో ఎలాగోలా ఊరుకున్నాడు శంతనుడు. ఎంతో మనోవేదనకు గురి అవుతాడు. ఎనిమిదవ బిడ్డని విషయంలో మాత్రం ఆమెని వారిస్తాడు. ఆమె ఆ శిశువుని శంతనుడికిచ్చి అంతరార్థమైపోతుంది. ఆ శిశువే దేవవ్రతుడు. జీవితకాలం భూమి మీద జీవించాలనే శాపానికి గురి అయిన అష్టమ వసువు. గంగాదేవి జన్మనిచ్చింది కాబట్టి గాంగేయుడని కూడా పిలువబడతాడు. శంతనుడు కుమారుడు కాబట్టి శాంతనుడు కూడా అని పేరుతో పిలువబడతాడు. ఇక భీష్మ ప్రతిజ్ఞ ఎందుకు చేయవలసిందో కూడా వివరంగా తెలుసుకుందాం. సంసార జీవితంపై కోరికతో తాను మోహించిన సత్యవతిని వివాహమాడాలని నిశ్చయించుకుని శంతనుడు సత్యవతి తల్లిదండ్రులను సంప్రదిస్తాడు. అప్పటికే భీష్ముణ్ణి పుత్రుడుగా కలిగిన శంతనుడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయటానికి వారు నిరాకరించారు. దానితో మనస్తాపం చెందిన తన తండ్రి ప్రవర్తనలోని తేడాను గమనించి మంత్రి ద్వారా తండ్రి కోరికను తెలుసుకుని తానే స్వయంగా తండ్రి వివాహం జరిపించడానికి సిద్ధమయ్యాడు భీష్ముడు. ఈ వివాహం కోసం సత్యవతి తల్లిదండ్రులు పెట్టిన అన్ని ఆంక్షలను అంగీకరించాడు. తాను రాజ్యాధికారం చేపట్టనని, రాజ్య సంరక్షణ బాధ్యతనే స్వీకరిస్తానని, తన పుత్రుల ద్వారా ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండేందుకు అసలు వివాహమే చేసుకోనని భీష్మించి తన తండ్రికి సత్యవతితో వివాహం జరిపించాడు. ఈ భీషణ ప్రతీకకు గాను అతడు భీష్ముడిగా ప్రసిద్ధుడు అయ్యాడు. తన వివాహం కోసం ఇంతటి త్యాగానికి సిద్ధపడిన పుత్రుని అభినందించి తాను ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణం సంభవించే స్వచ్ఛంద మరణ వరాన్ని భీష్మునికి ప్రసాదించాడు శంతనుడు. తన తండ్రి కోసం అతను బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేసిన గొప్ప మహనీయుడు. ఆనాటి నుంచి భీష్మ భీషణమైన ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి భీష్ముడు అనే పేరుతో ప్రఖ్యాతి పొందాడు. ఇక తన పినతల్లికి కలిగిన సంతానము చిత్రాంగదుడు విచిత్ర వీరులకు తగిన కన్యల కోసం యుద్ధంలో ఇతర రాజులను ఓడించి కాశీరాజు కుమార్తెలు అంబ, అంబిక, అంబాలికలను తెచ్చాడు. పెద్ద కుమార్తె అంబ మాత్రం తాను సాల్వుని వరించానని చెప్పింది. భీష్ముడు ఆమెని సాల్వుని వద్దకు పంపించేశాడు. సాల్వుడు తాను భీష్మునితో యుద్ధంలో ఓడిపోయానందున ఆమెను స్వీకరించనని చెప్పాడు. ఆమె తిరిగి భీష్ముని వద్దకు వచ్చి యుద్ధంలో తనను గెలిచి తెచ్చాడు కాబట్టి వివాహం చేసుకోమని కోరింది. తాను ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని ప్రమాణం చేసినందున భీష్ముడు అందుకు అంగీకరించలేదు. ఆమె కోపంతో భీష్ముడు గురువైన పరశురాముణ్ణి శరణు వేడుకుంది. పరశురాముడు తన శిష్యుణ్ణి పిలిపించి ఆమెను పెళ్లి చేసుకోమన్నాడు.
ఆడిన మాట తప్పను అన్నాడు భీష్ముడు. అయితే యుద్ధంలో తప్పదన్నాడు పరశురాముడు. హోరాహోరీగా సాగిన హోరులో తన శస్త్ర అస్త్రాలతో పరశురాముణ్ణి నిలువరించాడు భీష్ముడు. చివరకు పరశురాముడు తన గండ్రగొడ్డలిని ప్రయోగించగా భీష్ముడు పరశురాముడు అనుగ్రహించిన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. రెండు ఢీకుంటే జగత్ ప్రళయమే తప్పదని భూదేవి వేడుకొనగా ఇద్దరు తమ అస్త్రాలను ఉపసంహరించుకున్నారు. గురువుని మించిన శిష్యుడు అయ్యాడు అంటూ పరశురాముడు భీష్ముని ప్రశంసించాడు. ఇక మహాభారత యుద్ధంలో భీష్ముని యొక్క ప్రధాన పాత్ర చాలా ఉంది. ఇక విష్ణు సహస్రనామకర్తకు భీష్ముడు మాఘశుద్ధ ఏకాదశి నాడు భీష్ముడు విష్ణు సహస్రనామ స్తోత్ర కీర్తన చేసి శ్రీకృష్ణునికి వినిపించాడు. అదే రోజు పరమాత్మలో ఐక్యమైపోయాడు. మొట్టమొదటిగా భీష్ముని నోట వెలువడిన నామాలే 1000 నామాలే ఈరోజు ప్రచారంలో ఉన్న విష్ణు సహస్రనామావళి. దీనిని ఎంతో శక్తివంతమైన నామాలుగా మనము ఇప్పటికీ పారాయణం చేస్తూ ఉంటాము. ఇక భీష్మ మోక్షానికి పొందిన రోజే జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా చెప్పుకుంటారు. కావున ఈ రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ శ్రీమన్నారాయణ పూజిస్తే జన్మ జాతకంలోని దోషాలు తొలగిపోతాయి, బుధ దోషాలు తొలగుతాయి, నక్షత్ర దోషాలు తొలగుతాయి, కర్మ ఫలితాలు తొలగి సకల శుభాలు కలుగుతాయని హిందువుల ప్రగాఢ విశ్వాసం. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.
ఈరోజు.